ముందుగా దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ వచ్చిన సంఘ బిడ్డలందరికీ అయ్యగారికి నా వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామం బట్టి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, గడిచిన వారమంతయు మీ కాపుదలలో మమ్మల్ని నుంచి తండ్రి ఈ ఆదివార దినం మాకు ఇచ్చిన విలువైన సమయాన్ని బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి నేను వాక్యాన్ని తండ్రి వివరిస్తుండగా తండ్రి దేవా మీరైన పక్షముగా ఉండి మాట్లాడండి అయ్యా. సమస్త కార్యాలకు అధిపతి యగు దేవా తండ్రి, మీరే మొదటి నుంచి ఆరాధన అంతటి విషయంలో మీరే తోడుగా ఉండి నడిపించమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. 81వ కీర్తన, ఇది ఆసాపు రాసిన కీర్తననే. ఇది మొత్తం కాంటెక్స్ట్ వచ్చేసరికి ఇది ఎప్పుడైతే గుడారాల పండుగ చేసుకునేవాళ్ళు అప్పట్లో, ఆ దినమున ఇశ్రాయేలు ప్రజలని మోషే దేవుడి సహాయంతో మోషే ఐగుప్తు నుంచి కానాన్ వరకు నడిపించారు కదా. అప్పుడు అవన్నీ దేవుడు ఆ సమయంలో ఆ ప్రయాణం అంతట్లో దేవుడు చేసిన కార్యాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ గుడారాల పండుగ రోజు దేవుని స్తుతించండి అని ఆసాపు చెప్తూ రాసిన కీర్తన. అయితే మొదటి వచనంలో ఈ కీర్తన చెప్పాలంటే దేవుని స్తుతిస్తే ఎలా ఉంటుంది, స్తుతించకపోతే ఎలా ఉంటుంది అనే దాన్ని బట్టి ఉంటుంది, ఎందుకు దేవుని స్తుతించాలనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. సో మనకు బలమైన దేవుణ్ణి ఆనందగానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి. సో ఇక్కడ దేవుణ్ణి బట్టి కాదు, బలమైన దేవుని బట్టి గట్టిగా నమ్ముతున్నారు బలమైన దేవుడు అని. ఎందుకంటే ఆల్రెడీ దేవుడు వారి జీవితాల్లో కార్యాలు చేస్తూ వచ్చాడు కాబట్టి దేవుడి గొప్పతనం, దేవుడి బలం అనేది తెలుసు. ఇప్పుడు నార్మల్గా ఇసుక మీద ఇల్లు కడతామా, బండ మీద ఇల్లు కడతామా? దేని మీద కడితే స్ట్రాంగ్ ఉంటుంది? బండ మీద. ఇప్పుడు మనం ఉదాహరణ కాదు రాసుందే క్రీస్తు అనే బండ అని మనం అనుకుంటాం. సో మనం విశ్వాసం ఎంతున్నా కానీ దేవుడి సహాయము తోడు లేకపోతే అది నిలకడగా ఉండలేదు. సో క్రీస్తు అనే బండ మీద మనం విశ్వాసం ఎంతో ఉన్నా కానీ క్రీస్తు అనే బండ మీద మన క్రియలను మనం కట్టుకోవాలి. మనము అవి మంచిగా ఉంటాయి, నిలకడగా ఉంటాయి, విశ్వాసము తొలగిపోకుండా ఉంటాం. సో ఇది 1 నుంచి 3 వచనాల వరకు దేవుని ఎలా స్తుతించాలో రాశారు. దానికంటే ముందు మనము 6వ వచనం 7వ వచనం చూద్దాం. వారి భుజము నుండి నేను బరువును దింపగా వారి చేతులు మోతగంపల నెత్తకుండా విడుదల పొందెను. ఇప్పుడు వారి భుజముల నుండి బరువును దింపగా, ఇప్పుడు నిజంగా కంపేర్ టు those days ఇప్పుడు నిజంగా మనం బరువులు మోస్తున్నామా అంటే కాదు. మన హృదయంలో ఏదైనా బరువు ఉండొచ్చు. చిన్న పిల్లోడు, ఇప్పుడు నర్సరీకి వెళ్ళేవాడు కూడా స్కూల్కి వెళ్ళడం వాడికి భారమే. ఇప్పుడు నా వయసుకు వచ్చేసరికి ఉద్యోగం ఒక స్ట్రెస్సే, ఇంట్లో హౌస్ వైఫ్స్ ఉంటే వాళ్ళకు ఒక స్ట్రెస్ ఉంటుంది. ఇలా సోషల్లీ కాకపోయినా స్పిరిచువల్లీ కూడా ఎన్నో బరువులతో, ఎన్నో బాధలతో మనం ఉంటాం, ఎన్నో ఆటంకాలతో మనం ఉంటాం. అవన్నీ ఏం చేయాలని ఇప్పుడు దేవుడు ఒక సెలవు ఇచ్చాడు. ఏంటి? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనరాల నా యొద్దకు రండి, నేను విశ్రాంతి కలుగజేస్తానని దేవుడు చెప్పాడు. సో మనం ఏం చేయాలి? దేవుని ఆశ్రయించాలి, దేవుని స్తుతించాలి. సరే, 7వ వచనం చూస్తే, ఆపత్కాలమందు నీవు మొరపెట్టగా నేను నిన్ను విడిపించి తిని, ఉరుము దాగు చోట్ల నుండి నీకు ఉత్తరం ఇచ్చి తిని. ఇది ఉరుము దాగు చోటు అంటే మనం ఉరుము ఎక్కడి నుంచి పుడుతుందో మనకు తెలుస్తుందా? తెలీదు. తెలిసినా ఎగ్జాక్ట్ ఆ లొకేషన్లోనే వస్తుంది, ఈ లొకేషన్లో వస్తుంది మనకు తెలీదు. కానీ మీరు అటువంటి సిచ్యువేషన్స్లో ఇప్పుడు నాకు ఇప్పుడు దీని నుంచి నేను బయట పడతానా పడనా, నాకు దీని నుంచి నేను బయట పడలేనేమో, నాకు ఇది చాలా కష్టము, అసలు ఎవరు ఎటు చూసినా సహాయం లేదే, అన్ని డోర్స్ క్లోజ్ అయిపోయాయి అనే సిచ్యువేషన్లో కూడా దేవుడు మనకి మార్గాలు తెరుస్తాడనమాట. అండ్ ఇక్కడ ఉరుము దాగుచోటు నుండి అంటే ఉరుము యూజువల్లీ పుట్టది మేఘాల నుండి పుడుతుంది. అండ్ అది గాలి తాకుడుల వల్ల ఎక్కువ ఫోర్స్ తోటి గట్టి గాలి వస్తేనే కొన్ని ఇళ్ళకి రేకులు వెళ్ళిపోతాయి. దానికంటే అధికముగా గాలి వచ్చినప్పుడు, అటు నుంచి ఇటు నుంచి గాలి తాకిడి వచ్చినప్పుడు ఆ ఉరుము అనేది క్రియేట్ అయ్యి చాలా పవర్ జనరేట్ అయ్యి అది భూమి మీద పడుతుంది, అది పెద్ద శబ్దంతో పడుతుంది. సో అటువంటి మేఘాల మధ్య దేవుడు అది క్రియేట్ చేసిన దేవుడు అప్పుడు ఇశ్రాయేలు ప్రజలకి ఎంత మేఘస్తంభంగా ఉండి దేవుడు నడిపించాడు. ఎండ దెబ్బ నుంచి వాళ్ళని కాపాడాడు, బండల నుంచి నీరు రప్పించాడు, ఆకాశం నుంచి మన్నాను కూడా కురిపించాడు. అంత గొప్పగా చేసిన దేవుడు ని ఎలా స్తుతించాలి అనే విధంగా ఆసాపు మొదటి 3 వచనాల్లో చెప్పారు. తర్వాత మొరీబా జలముల యొద్ద నిన్ను శోధించి తిని. నిజంగా అక్కడ నిర్గమకాండము 17వ అధ్యాయంలో చూస్తే వాళ్ళు మోషేని చాలా విసిగిస్తారనమాట. ఏంటి, ఇప్పుడు దేవుడు అని తెచ్చావు కదా, ఇప్పుడు నీళ్ళు లేవు, మా పిల్లల్ని చంపేస్తావా, మా పశువుల్ని చంపేస్తావా అని వారు మోషేని బాగా శోధిస్తారు. అప్పుడు దేవుడితో ఆయన మాట్లాడతాడు, ఇలా నన్ను రాళ్ళతో కొట్టేలాగున్నారు వీళ్ళు, దేవుడా నువ్వేదో ఒక సహాయం చేయని దేవుడితో మాట్లాడినప్పుడు దేవుడు ఏం చేశారు, అక్కడ బండని కొట్టంగానే అందులోంచి నీళ్ళు వస్తాయని దేవుడు చెప్తారు. నిజంగా అలా అన్నట్టుగానే వచ్చాయి. ఆ స్థలంని శోధించడం, దేవుడు ఉన్నాడా లేడా అని వాళ్ళు అక్కడ ప్రశ్నించగా అప్పుడు దేవుడు కార్యం చేశాడు కాబట్టి దేవుడు ఆ స్థలంకి మొరీబా అని పేరు పెట్టారు. దాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన ఇక్కడ రాశారు. వీటన్నిటిని గుర్తు చేసుకుంటూ దేవుణ్ణి మీరు స్తుతించాలి అని చెప్తున్నారు. ఇప్పుడు మనము దేవుని స్తుతించాలి అంటే మనం ఒకటి పాటించాలి, ఆయన కట్టడ పాటించాలి. అది 4వ వచనంలో ఉంది. ఇది ఇశ్రాయేలు కట్టడ, యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టము. కట్టడ అంటే ఏంటి? కట్టడ అంటే చెప్పుకోవాలి అంటే పైన వచనాల్లో చూస్తే దేవుణ్ణి ఆరాధించడమే కట్టడ. అప్పుడు దేవుడు చెప్పాడు స్తుతించండి, ఆరాధించండి అని. తర్వాత ఇక్కడ ఆసాపు కూడా చెప్పారు ఎలాగ స్తుతించారు అక్కడ దేవుణ్ణి, ఆనందగానము చేస్తూ స్తుతించారు, ఉత్సాహధ్వని చేస్తూ, గిలకత పెట్ట పట్టుకొని స్వరమండలముతో మనోహరమైన సితారతో వాయించుతూ దేవుణ్ణి స్తుతించారు. ఇప్పుడు మనకన్నీ ఇప్పుడు ఓన్లీ సితారతోనే దేవుని స్తుతించలేదు, ఓన్లీ గానాలు చేస్తూనే స్తుతించలేదు. ఇప్పుడు దీన్ని మనం చూసుకుంటే కొంతమందికి ఇప్పుడు మనందరిలో అన్నీ ఉండవు, కొన్ని స్పెషల్ క్వాలిటీస్ ఉంటాయి. కొంతమంది బాగా పాడతారు, ప్రేయర్ చేస్తారు. కానీ నేను ప్రేయర్ చేస్తాను కదా మిగిలిన ఏమి చేయనంటే కుదరదు. ఎవ్రీ పాసిబుల్ వేలో మనం దేవుని స్తుతించాలి. ఇప్పుడు పాటలు వచ్చా, నువ్వు డబ్బులు ఇవ్వగలవా, లేకపోతే ప్రార్థన చేయగలవా, నువ్వేవి చేయగలవో అన్నిట్లో నువ్వు దేవుని స్తుతించాలి. అండ్ అది రాదు కదా అని వదిలేయకూడదు, దానికి ప్రాక్టీస్ చేయాలి. ఓకే, అలా ఎవ్రీ పాసిబుల్ వేలో దేవుని మనం స్తుతించాలి. ఆయన చేసిన కార్యాలను బట్టి మనం స్తుతించాలి. ఇక్కడ 8వ వచనంలో చూసుకుంటే కింద, అయ్యో ఇశ్రాయేలు నీవు నా మాట వినిన యెడల ఎంత మేలు అని దేవుడు చెప్తున్నారు. తర్వాత దాని కింద 4 వచనాలు దేవుని స్తుతించకపోతే, దేవుని మాట వినకపోతే మన జీవితంలో ఏం జరుగుతుంది అక్కడ ఆయన వివరించారనమాట. ఏముంటుంది అయినా అక్కడ దేవుడు వారిని ఐగుప్తు నుంచి కానానికి నడిపించారు, వాళ్ళకి అవసరతలన్నీ తీర్చారు, ప్రతి ఒక్కరిని దేవుడు దగ్గరుండి చూసుకున్నారు. కానీ వారేం చేశారు? దేవుడి మాట ఆలకించలేదు, దేవుణ్ణి లక్ష్య పెట్టలేదు. అప్పుడు దేవుడు ఏం చేశారు? 11వ వచనం, ఆయనను నా ప్రజలు నా మాట ఆలకింపకపోయిరి, ఇశ్రాయేలు నా మాట వినకపోయిరి. కాబట్టి వారు తమ స్వకీయుల ఆలోచనలు బట్టి నడుచుకున్నట్లు వారి హృదయ కాఠిన్యముకు నేను వారిని అప్పగించేశాను అని దేవుడి ద్వారా ఇక్కడ ఆయన రాశారనమాట. ఏంటిది ఇప్పుడు ఎలా అంటే లాస్ట్ మనం కీర్తనలో చదువుకున్నట్టే కంచె తీసివేయబడుతుంది, కంచె తీసివేయబడుతుంది. ఇప్పుడు దేవుడు మనకు అన్నీ చేస్తూనే ఉన్నారు, కానీ వారు లక్ష్య పెట్టారా? లక్ష్య పెట్టలేదు, నిర్లక్ష్యం చేశారు. అదే వారు లక్ష్య పెట్టుంటే అలానే కంచె ఉంటుంది. వారు అహంకారానికి పోయి ఎందుకోసం చేస్తారు, లేకపోతే దేవుని లక్ష్య పెట్టకుండా ఒబీడియంట్గా లేకపోయిన ఎడల కంచె తొలగిపోతుంది. దేవుడు మీ ఆలోచనలు బట్టి మీరు నడుచుకోండి, మిమ్మల్ని పట్టించుకొని వదిలేస్తారు. దీన్ని మనము ఒకరోజు దీన్ని బట్టి వాక్యం కూడా వచ్చింది. రోమియోలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 24 వచనం.
ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరులను మనస్పరము అవమానం పరుచుకొనున్నట్లు దేవుడు వానిని అపవిత్రకు అప్పగించెను. సో అప్పగించడం అంటే ఇదే, దేవుడిని ఎంత మాత్రమో లక్ష్య పెట్టకుండా, దేవుడికి ఎంత మాత్రమో విధేయతలుగా లేకుండా ఉంటే దేవుడికి కూడా ఒకానొక సమయంలో వీళ్ళకి బుద్ధి చెప్పాలనే ఆలోచన వస్తుంది కదా. సో దేవుడు అక్కడ వారికి ఏం చేశారు? మీ హృదయ కాఠిన్యమును బట్టి మిమ్మల్ని నేను వదిలేస్తాను, మిమ్మల్ని పట్టించుకోను అంటే ఆబ్వియస్లీ అది కంచె, దేవుడి కృప, దయ, కరుణ అన్నీ మన నుంచి పోవడమే. ఇప్పుడు నార్మల్గా నిజంగా రోజులు ఎంత ఘోరంగా ఉన్నాయి, ఈరోజు ఆదివారం మనం క్షేమంగా ఇంటికి వెళ్తామంటే గ్యారంటీ ఉండదు, కానీ మన భరోసా ఏంటిది? దేవుడు ఉన్నాడు కదా అనుకుంటాం. అదే దేవుడి కృప లేకపోతే ఏంటి? క్షేమంగా ఎవరైనా బయటకు అడుగు పెట్టారు అంటే ప్రాణాలతో వస్తారని గ్యారంటీ ఉన్న రోజులు కాదు ఇవి. సో దాన్ని బట్టి మనం ఆలోచించాలి దేవుడి కృప దయ ఎంతగానం ఉంది అనేసి. ఇంకోటి, ఎంతగానము మోషే హీరో అన్నట్టు అప్పట్లో ఆ ఇశ్రాయేలు జనాంగం అంతటికీ ఆయన నడిపించినప్పుడు హీరో అన్నట్టు. ఆయన వాళ్ళు ఎంత చిరాగ్గా చేసినా, దేవుడికి ఎంత ఆయాసపరిచినా కానీ మోషేని బట్టి దేవుడు వాళ్ళ పట్ల కరుణ చూపించాడని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు మన ఇళ్ళల్లో కూడా మన ప్రార్థనను బట్టి మన కుటుంబం ఎంతగానో కృప పొందుతుందని చెప్పాలి. అండ్ మన కుటుంబంలో ఎవరైనా దేవుడికి అవిధేయతగా, దేవుడికి లోబడి వాళ్ళు, ఇంకా రక్షణ పొందని వాళ్ళు ఉన్నా కానీ మనం కూడా ఒక మోషే వలె నించోవాలి, తొలగిపోకుండా దేవుడు కార్యం చేస్తాడు, ఎలాగైనా చేస్తాడు అని మనము ముందుండి మనం బలపడుతూ వారి కోసం వారిని బలపరిచేలాగా మనం దేవుడి కోసం, దేవుడి పట్ల దేవుని అడగాలన్నమాట. నెక్స్ట్ తర్వాత 13 నుంచి చూసుకుంటే, అయ్యో నా ప్రజలు నా మాట విన్న యెడల ఇశ్రాయేలు నాకు మార్గములను అనుసరించిన యెడల ఎంత మేలు. ఇక్కడ దేవుడు మాట వింటే ఎలా ఉంటుంది అని చెప్పారు. అక్కడ ఏముంటుంది 14వ వచనంలో? శత్రువుని అనగదొక్కుతారంట. మనకి ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి మానసిక శోధనున్నా, ఎటువంటి అనారోగ్యం ఉన్నా, ఏది ఉన్నా, నిజంగానే శత్రువులు మనకి ఉన్నా, మనల్ని చర్చ రానియకుండా చేస్తున్నా, లేకపోతే ఏవైనా ఉన్నా కానీ దేవుడు వాటన్నిటిని ఏం చేస్తాడు? అనగదొక్కుతారు. మనల్ని ద్వేషించే వారిని మనకి లోబడేలాగా దేవుడు చేస్తాడనమాట. అండ్ అతిశ్రేష్టమైన గోధుమలను అనుసరించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. కొండ తేనెతో అంటే ఇప్పుడు మన ఇంట్లో కూడా తేనె తీగలు కడతాయి, కానీ ఎంతో కొంత దుమ్ముబడి అది పొల్యూట్ అవుతుంది. కానీ కొండ తేనెల్లో ఉంచేందంటే అక్కడికి జనాలు ఎవరు వెళ్ళరు, ఎక్కువ పొల్యూషన్ ఉండదు, అంటే it's pure without pollution, అంత శ్రేష్టమైంది. ఈ లోకంలో చాలా ఉంటాయి, చాలా ఉన్నాయి, మనకు అవసరమైనవి చాలా ఉన్నాయి, కానీ అందులో కంటే బెస్ట్ దేవుడు మనకి ఇస్తాడు, దేవుడి మాట మనం వింటే అని ఈ కీర్తన చెప్తుంది.
ఈ నిజంగా దేవుణ్ణి మనకి ఏ లేమిలో ఉన్నా, సంతోషంలో ఉన్నా, కార్యం జరిగినా జరగకపోయినా దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మనకి జరగకపోతే అనే కాదు, పాస్ట్లో ఖచ్చితంగా జరిగే ఉంటాయి. దాన్ని బట్టే మనం దేవుడికి దగ్గర అయి ఉంటాం. అవి జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతించాలి. ఈ చిన్ని వాక్యం మనందరిలో ఫలించుగాక.